కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
నమస్తే, welcome to ManamTV. నేను మీ ప్రియాంకారావు. ప్రస్తుతం చూస్తుంటే నార్సింగి పిఎస్లో ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి కేసులు నమోదవుతున్నాయి. ఇవేవో రాబరీ కేసెసో లేదంటే మర్డర్ కేసెసో కాదు, ఒక అబ్బాయి మీద అమ్మాయిలు పెడుతుంది. అంటే ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ఇన్నాళ్ళు లేనిది ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరు బయటకు వచ్చి ఇతను నన్ను మోసం చేశాడు లేదా ఐదేళ్ళుగా రేప్ చేస్తూ వస్తున్నాడు అనే కేసులు పెట్టడానికి గల కారణాలు ఏంటి అనే విషయాల్ని ఈరోజు మనతో డిస్కస్ చేయడానికి మనతో పాటు ప్రముఖ political analyst and social activist Kotha Ravindra Babu గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, ప్రస్తుత రోజులు చూస్తుంటే సమాజం ఎటుపోతుందో తెలియట్లేదు. అంటే ఒకప్పుడు ఆడవారికి అన్యాయం జరిగింది అనేవాళ్ళు, అలానే జరిగిన వెంటనే వచ్చి స్పందించేవాళ్ళు. నాకు ఇది అయ్యింది, మా అత్త నన్ను కుట్టింది, లేదంటే ఒక అబ్బాయి నన్ను హెరాస్ చేస్తున్నాడు ఇంట్లో చెప్పడం, అన్నలకు చెప్పడం, ఇట్లా ఏదో ఒకటి వెంటనే రెస్పాండ్ అవ్వడం అనేది మనం రెగ్యులర్గా చూస్తూ వచ్చాం. కానీ గత కొంతకాలంగా కొన్ని కేసెస్, రాజ్ తరుణ్ కేసు కానివ్వండి, జానీ మాస్టర్ కేసు కానివ్వండి, హర్షసాయి కేసు కానివ్వండి, ఇక్కడ ఎవరు కూడాను వెంటనే వాళ్ళ మీద అత్యాచారం జరిగినప్పుడు లేదంటే వాళ్ళు రేపు గురైనప్పుడు రాలేదు. ఒక ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి నన్ను చీట్ చేశారు అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఎలా చూడాలి కేసెస్ అన్నిటినీ కూడా? ఇక్కడ ఏమైనా సెక్షన్స్ ఉంది కానీ లేదంటే ఈ వ్యవస్థని, పోలీసు వ్యవస్థని అడ్డు పెట్టుకొని ఆ, ఎక్కడైనా మిస్గైడ్ అవుతుంది అని మనం అనుకోవచ్చా?
ఏ ప్రియాంక, ఇప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, దీని అన్నింటికీ కారణాలు హైదరాబాద్లో నార్సింగ్ పోలీస్ స్టేషన్ ప్రధాన స్థావరం అడ్డాగా చేసుకొని సెలబ్రిటీస్ అనబడే వ్యక్తుల మీద కొంతమంది అమ్మాయిలు కావాలని ఈ సెక్షన్స్ లేకపోతే వాళ్ళకున్న కోర్టు పరిధిలో అవకాశాలను ఉపయోగించుకొని ఈ సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వాళ్ళని బ్లేమ్ చేయడానికి పెడుతున్నారా, రియల్గా పెడుతున్నారా మనకు తెలియదు. కేసులు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి కాబట్టి వాటిని విమర్శించటం కరెక్ట్ కాదు. కాబట్టి ఇప్పటి వరకు జరుగుతున్న పరిణామాలను ఏ విధంగా అనిపిస్తుందని మాత్రం విశ్లేషణ చేద్దాం, ఎందుకంటే కోర్టు విషయాలు ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి కాబట్టి. సో పరిస్థితి చూస్తూ ఉంటే మానవ సంబంధాలన్నీ ఆర్థిక పరమైన సంబంధాలే అనేది ఒక ఒకే సెంటెన్స్లో చెప్పాలంటే కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మొదట్లో చూసినట్టయితే లావణ్య కేసు, ఆ తర్వాత జానీ మాస్టర్ కేసు, ఇప్పుడు కొత్తగా హర్ష సాయి కేసు.
అవును, హర్షసాయి
ముగ్గురు కూడా ఎంతో కష్టపడి జీవితంలో కూడా పైకి వచ్చి స్థిరపడి ఒక సెలబ్రిటీ హోదా తెచ్చుకున్న వ్యక్తులు. ఇవన్నీ మనం గమనించినట్టయితే అటువంటి వాళ్ళ మీదే ఇటువంటి అమ్మాయిలు కేసులు పెడతా ఉన్నారు. ఒక పాయింట్ బయటికి విశ్లేషణ చేసుకుంటే అనలైటికల్గా. రెండోది మనం గమనించినట్టయితే ఎప్పుడైనా ఎక్కడైనా ఒక అమ్మాయిని ఒక అబ్బాయి అత్యాచారం చేశాడు అంటే అదే రోజు అమ్మాయి పరిగెత్తుకుంటూ వెళ్ళి బయటికి వెళ్ళి చెప్పాలా, స్టేషన్లో కేసు పెట్టాలా, ముందుకు రావాలా? అప్పుడు అందులో కొంత నిజం ఉండి ఉండవచ్చు.
లేదా ఆ రోజంతా రూమ్ లో బంధించాడు, రెండు రోజులు దాకా బయటకు వదలలేదు, నాలుగు రోజుల తర్వాత బయటకు వచ్చింది, లేకపోతే కొన్ని రోజుల తర్వాత ఒక నెల తర్వాత బయటకు వచ్చింది, అప్పుడు బయటకు వచ్చి వెంటనే చెప్పొచ్చు. కానీ ఇక్కడ జరుగుతున్న కథ మనం చూస్తున్నట్టయితే ఈ అమ్మాయి అబ్బాయి ఇద్దరు కలిసి కొన్ని నెలలు కాదు కొన్ని సంవత్సరాలు కలిసి జీవించి ఎంజాయ్ చేస్తున్న సందర్భం మనకు కనపడతా ఉంది, క్లియర్గా కనపడుతుంది.
అవును.
అన్ని నెలలు అన్ని సంవత్సరాలు ఎంజాయ్ చేశారు, ఇద్దరు బాగా అనుభవించుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అది ఎక్కడ తేడా వచ్చింది, ఎక్కడ ఇద్దరి మధ్య భిన్నాభిప్రాయాలు, భేదాభిప్రాయాలు, డిస్ప్యూట్స్ వచ్చినాయి, అది ఫైనాన్షియల్ రిలేటెడా ఇంకేమన్నా రిలేటెడా తెలవట్లా. దాంతో అన్ని నెలల తర్వాత నన్ను ఎప్పుడో నాలుగు సంవత్సరాల నుంచి అత్యాచారం చేస్తున్నాడు అంటే దాని మీనింగ్ ఏంటి అసలు? దీన్ని చూస్తుంటే నాకేమనిపిస్తుంది అంటే సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ ఏదైతే ఉందో, సెక్షన్ త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏదైతే ఉందో దాన్ని మిస్ యూటిలైజ్ చేస్తున్నారో కొంతమంది అమ్మాయిలు అని అనిపిస్తా ఉంది.
ఉమ్.
మరి అదే పరిస్థితి ఒక అబ్బాయికి వస్తే, ఒక అబ్బాయిని ఆ అమ్మాయి మోసం చేస్తే ఈ అబ్బాయికి లేదా త్రీ సెవెంటీ సిక్స్, మరి వీడెవరితో చెప్పుకోవాలా?
ఉమ్.
సో ఇప్పుడు ఇంత ముందు ఉన్న సిస్టానికి ఇప్పుడు ఈ డెవలప్మెంట్ స్టేజ్లో ఈ చట్టాలు రావటం, దాన్ని అమ్మాయిలు కొంతమంది మిస్యూటిలైజ్ చేసి మంచి స్థాయి సంపాదించుకున్న కొంతమంది ప్రముఖుల మీద టార్గెట్ చేసి వాళ్ళని బ్లేమ్ చేసో లేకపోతే బ్లాక్ మెయిల్ చేసో పైసలు గుంజే కార్యక్రమం చేస్తున్నట్టుగా మనకు అనిపిస్తా ఉంది. లేదు అంటే ఇన్ని కాలం తర్వాత, ఇన్ని నెలల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత బయటకు వచ్చి కేసు పెట్టడంలో మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలా?
ఉమ్.
ఇంకా కొద్దిగా ముందుకెళ్తే జానీ మాస్టర్ కేసులో అసలు ఆమె మైనర్గా ఉన్నప్పటి నుంచి అత్యాచారం చేశాడంట.
ఉమ్.
అంటే సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి అత్యాచారం చేసుకుంటూ వచ్చాడంటే ఈమెకి సెవెంత్ ఇయర్లో గుర్తొచ్చి మెలకు వచ్చి బయటకు వచ్చి కేసు పెట్టింది. దీన్ని ఏ విధంగా చూడాల్సి ఉంటుంది? పోక్సో కేసు పెట్టింది.
ఉమ్.
సో అది ఎట్లా దాన్ని అత్యాచారం అని అనగలమా అనేది నాకు ఇప్పటికే I have my own doubt.
ఉమ్.
అది ఎలా అత్యాచారం అవుతుంది? ఇన్ని సంవత్సరాల తర్వాత నీకు తెలిసి బయటకు వచ్చి కేసు పెడితే అది ఏ విధంగా న్యాయసమ్మతంగా అనిపిస్తుంది ఎవరికైనా?
ఉమ్.
సో దీనివల్ల కొంతమంది అబ్బాయిలు కొంత స్థాయి వచ్చిన తర్వాత వాళ్ళ పేరు ప్రఖ్యాతులు కోల్పోవటమే కాకుండా సంఘంలో ఒక బ్యాడ్ ఇమేజ్ రావటం వల్ల అది మంచి పరిణామం కాదు, అది మంచి సందేశం కాదు, అది వాళ్ళకి కాదు సమాజానికి కూడా మంచిది కాదు. ఇటువంటి అమ్మాయిలు ఏదైతే అనుసరించి వెళ్తున్నారో అది ఇంకా వేరే వాళ్ళు కూడా ఫాలో అయ్యే అవకాశం ఉంటుంది. దాన్ని మిస్యూటిలైజ్ చేసుకొని ఈ విధమైన బ్లాక్ మెయిల్ లేకపోతే బ్లేమ్ గేమ్ ఆడుతున్నారా అని ఒక సందేశం నాకు కలుగుతా ఉంది ఈ సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ చూస్తా ఉంటే.
ఉమ్. ఉమ్. సార్, అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు కూడా వీళ్ళు కొన్ని ప్రూఫ్స్ అనేవి సబ్మిట్ చేస్తున్నాము అని చెప్పి వీళ్ళు చెప్పడం అనేది చెప్తున్నారు. కానీ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసేటప్పుడు కూడా ఎందుకు ఆ ప్రూఫ్స్ మనం పెడుతున్న సెక్షన్స్కి సరైనవా కాదా? ఇప్పుడు ఒక జస్ట్ ఒక చాటింగ్ చూపించవచ్చు, ఆడియోస్ చూపించవచ్చు, ఒక వీడియో ఏదైనా సమ్ మాట్లాడుకుంటుంది చూపించవచ్చు, వీటిని బేస్ చేసుకుని సెక్షన్స్ పెట్టేస్తారా? అంటే ఇలా పెట్టడం వల్ల నిజంగా వీళ్ళు హెరాస్మెంట్ గురైతే ఓకే, గురవ్వకపోతే ఇటువైపు ఉన్న వీళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వారు ఏ విధంగా మనోవేదనకు గురవుతారంటారు?
అంటే ఆడవాళ్ళని ఆడవాళ్ళ మాన ప్రాణ ధన మాన ప్రాణ రక్షణ కోసం భారతదేశంలో కొన్ని చట్టాలు వాళ్ళకి ఫేవరబుల్ గా రూపొందించబడ్డాయి, మంచిదే, అభినందిద్దాం. కానీ ఇందాక మీరు అన్నట్టుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్ని నెలలు ఇన్ని సంవత్సరాలు కలిసికట్టుగా బాగా ఎంజాయ్ చేసే సందర్భంలో కొన్ని వీడియోస్ తీస్తున్నారు. అంటే అప్పటికే pre determined mind set syndrome, నీకు ముందుగానే తెలుసు రేపు కొన్ని నెలల తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత ఈ కుర్రాడిని నేను బ్లాక్ మెయిల్ చేయాల్సిన అవసరం వస్తుంది, చేస్తానని ముందుగానే ప్లాన్ చేసుకొని వాడితో జరిపిన సంభాషణలు, వీడియోలు, లేకపోతే ఇంకోటో ఇంకోటో ఎవిడెన్స్ కూడా దాచిపెట్టుకొని వస్తున్నారా అని అనుమానం నాకు కలుగుతా ఉంది. లేకపోతే అట్లా అట్లా చేయాల్సిన అవసరం ఏంటి? ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉండదు కదా. సో ఇది pre fixed, pre pre determined లేకపోతే ప్రీ ప్లాన్డ్ లో భాగంగా ఇట్లా చేసి రికార్డు ముందుగానే ఎవిడెన్స్ పెట్టుకుంటూ పోతూ తేడా వచ్చినప్పుడు దీన్ని బయటికి తీసుకొచ్చి యూటిలైజ్ చేసుకోవడం అనేది దీన్ని ఎంతవరకు ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్ గా మనం చూడాలని నాకు అర్థం కావట్లా.
సార్ అంటే ఇప్పుడు ఒక సపోజ్ భార్య భర్త ఉంటారు, ఎప్పుడైనా బలవంతంగా ఆమెపై ఈ విధంగా జరిగింది అంటే ఆవిడ వెంటనే బయటకు వచ్చి చెప్పచ్చు. ఒక రెండు సార్లు మూడు సార్లు నిజంగానే దేనికైనా ఒక పరిమితి అనేది ఉంటుంది అనేది వాస్తవం, నమ్ముతాము. కానీ ఈ ఐదారేళ్లలో ఇన్నిసార్లు అనుభవిస్తున్నప్పుడు వాళ్ళేం మనల్ని నిర్బంధించలేదు, గదిలో పెట్టి తాళం వేసి కిడ్నాప్ లాంటివి చేయలేదు. సో స్వేచ్ఛగా నువ్వు బయటకు వచ్చి నీ పని చేసుకుంటున్నావు, సో కొరియోగ్రాఫ్ చేస్తుంటే సెట్ లో చక్కగా మూవ్ ఆన్ అవుతున్నారు, ఇంత హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తూ ఈ విధమైన హెరాస్మెంట్ చేశారని మనం కేసు పెట్టడం అంటే బయట జనం బయట ప్రపంచం నమ్మే స్థితిలో ఉంది అని వాళ్ళు అనుకుంటున్నారా?
కరెక్టే. ఎందుకంటే ఇప్పుడు ఇవన్నీ జరిగిన సంఘటనలు రీసెంట్ గా చూస్తా ఉంటే మనకు అట్లా అనిపిస్తున్నాయి. సపోజ్ వీళ్ళిద్దరు కలిసి ఉన్నారు, ఏదన్నా తేడా వచ్చింది, అఘాయిత్యమో అత్యాచారమో చేశాడు అని అనుకుందాం.
ఓకే.
స్ట్రైట్ అవే పోలీస్ స్టేషన్కి వెళ్ళటమే కాకుండా ఇన్స్టెంట్ గా చేస్తుంది వీళ్ళు సంఘటనలన్నీ ఏంటంటే మీడియాకి అట్రాక్ట్ అవుతున్నారు. అంటే ఫస్ట్ మీడియా దృష్టిలో పడిపోవాలా, లైమ్ లైట్ లోకి రావాలా. ఆ ఎదుటోడు అబ్బాయి ఉన్నాడిని లైమ్ లైట్ లో ఇన్స్టెంట్ గా మీడియా దృష్టిలో పెట్టేసి చెప్పిందే చెప్పి పదిసార్లు చెప్పి వాడిని ఇజ్జత్ ఖరాబ్ చేసి బ్లేమ్ చేయాలా. అట్లా కాకుండా యాక్చువల్గా అత్యాచారం జరిగింది అని అనుకుందాం, జరగకూడదు జరిగింది అని అనుకుందాం, అది ఒక పెద్ద మనుషుల సమక్షంలోనో ఒక డిస్కషన్ ద్వారా ఒక సామరస్య పూరితమైన చర్చల ద్వారా దాన్ని పరిష్కరించుకునే అవకాశం లేదా? జనరల్ గా గతంలో ఎప్పుడో లాంగ్ లాంగ్ బ్యాక్ ఇటువంటి కుటుంబానికి సంబంధించి ఆడపిల్లలకి సంబంధించి మరీ ముఖ్యంగా బయటికి చెప్పుకోవడానికి ఇష్టపడేవాళ్ళు కాదు. ఇప్పుడు మీడియాకి చెప్పుకోవడానికి ఇష్టపడుతున్నారు. అంటే ఆ విధంగా పాపులర్ అవ్వాలన్న ఆలోచన ఏమన్నా దురాలోచన ఉందా దీని వెనక అనేది నాకు అనిపిస్తా ఉంది. గతంలో ఎప్పుడు మేము చిన్నప్పుడు ఇటువంటి ఉండేది కాదు. పెద్ద మనుషుల దగ్గర లేకపోతే ఇప్పుడు మనం అనుకున్నట్టు పనిచేసే స్థాయిలో వాళ్ళ అసోసియేషన్స్ లేకపోతే ఇంకా వాళ్ళకి సంబంధించిన పెద్ద మనుషులు సామరస్యపూర్వక వాతావరణంలో చర్చలు జరిగి పరిష్కరించుకునే అవకాశం లేకపోలేదు, ఉంది కదా. మరి హుటాహుటిన మీడియా దృష్టికి వెళ్ళి మీడియాలో పబ్లిసిటీ కోసం ప్రాకులాట, నిజం ఉన్నా లేకపోయినా ఇవన్నీ ఇందులో కోణాలు, డిఫరెంట్ కోణాలు మనకు కనిపిస్తా ఉన్నాయి అనేది నాకు అనిపిస్తా ఉంది.
ఓకే, అంటే ఇప్పుడు వరకు చూసుకుంటే మీరు ఇంతకు ముందు ఒక మాట అన్నారు, కేవలం అమ్మకి ఏదైనా అయితే మాత్రం బయటకు వచ్చి కేసు పెడుతుంది, కానీ అబ్బాయిలు దీన్ని ఫేస్ చేయడానికి అలానే అబ్బాయిలు తిరిగి కేసు పెట్టడానికి వాళ్ళకి ఆప్షన్ లేదు అంటారు.
ఎస్,
మరి చట్టంలోనా లేదంటే మనుషుల్లో ఆలోచన విధానాల్లోనా మార్పు వస్తే ఇక్కడ అబ్బాయిలకు కూడా ఒక ప్లాట్ఫామ్ దొరుకుద్ది అంటారు.
ఆ అబ్బాయిలకి ఎందుకు లేదు అని అంటే అమ్మాయిలకి ఫస్ట్ ప్రయారిటీ మన స్త్రీని గౌరవించాలన్న సాంప్రదాయంలో పుట్టిన భారతదేశం కాబట్టి వాళ్ళకి ప్రొటెక్షన్ కోసం పెట్టారు, అబ్బాయిలకి పెట్టలా. కానీ ఇప్పుడు రివర్స్ అవుతుంది కదా సీను. ఇప్పుడు అబ్బాయిలు ఇప్పుడు సఫరర్స్, బాధితులుగా తయారవుతున్న పరిస్థితి అమ్మాయిలు తీసుకొస్తా ఉన్నారు.
అవును,
ఏమనుకోవద్దు, కొంతమంది మనోభావాలు దెబ్బతినవచ్చు, నేను మాట్లాడింది అటువంటి వాళ్ళ గురించి కాదు.
ఎస్, ఓకే ఓకే.
రియల్గా ఏం జరుగుతుంది అనేది ఒకటి ఈ సీక్వెన్స్ ఆఫ్ ఇన్సిడెంట్ చూసినప్పుడు మనకి ఇన్స్టెంట్గా అనిపించే లాజికల్ థింకింగ్ ఇది. సో ఈ విధమైన దాని నుంచి కొంత బయటపడాలా, సమాజానికి ఇది మంచి మెసేజ్ కూడా వెళ్ళదు, దానివల్ల ఒకరిని చూసి ఒకరు ఇది కూడా పెరిగిపోయే అవకాశం ఉంది, అట్లా కూడా వెళ్లకుండా ఉండాలా. ఏదున్నా కూడా ఆ పరిధిలో సమస్య పరిష్కారం చేసుకుంటే ఈ బ్లేమ్ గేమ్ లేకుండా ఉంటుంది అనేది నా అభిప్రాయం.
కానీ సార్ ఇందులో మనం మెయిన్గా అబ్జర్వ్ చేస్తే గనక ఇదంతా కూడా చదువుకున్న వాళ్ళు చేస్తుంది. అంటే చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే స్థాయి ఉన్న వాళ్ళు ఈరోజు ఇలాంటి వాటికి పాల్పడుతున్నారు. అంటే చదువుకోలేనిది అంతా చేశారు అంటే వాళ్ళకి డబ్బు సంపాదించడానికి మరో మార్గం లేదు అని మనం అనుకోవచ్చు, లేదంటే వాళ్ళకి చట్టాల గురించి కానీ బయటకు వచ్చి ధైర్యంగా నడవడం తెలియదు అని అనుకోవచ్చు. కానీ చదువుకున్న వాళ్ళు ఈ విధంగా చేయడాన్ని మనం ఎలా చూడాలంటే ఆ చదువుకున్న విలువని తీస్తున్నామా లేదంటే ఆ చదువులో ఉన్న విలువని వీళ్ళు తెలుసుకోలేదు అనుకోవాలా?
ఇక్కడ రెండు రకాలుగా చూడవలసి వస్తుంది. ఒకటి మీరు పాయింట్అవుట్ చేసినట్టు ఈ సంఘటనలన్నీ కూడా చదువుకున్న వర్గాల నుంచి వస్తా ఉన్నాయి ఒకటి, రెండోది సంపన్న వర్గాల నుంచి వస్తా ఉన్నాయి.
Yes,
అదే పూర్ పీపుల్ దగ్గర నుంచి రావట్లా, అన్ఎడ్యుకేటెడ్ సెగ్మెంట్ నుంచి రావట్లా, ప్యూర్లీ రూరల్ సెగ్మెంట్ నుంచి రావట్లా. ఇవన్నీ వస్తుంది hi-fi cultured so called hi-fi సొసైటీలో పెరిగిన చదువుకున్న ప్రముఖ వ్యక్తులు ఒక పేరు సంపాదించిన తర్వాతే ఇవన్నీ సంఘటనలు పైకి వస్తా ఉన్నాయి. సో అక్కడ ఏది లాజిక్ ఉంది, వేరే ఏం లాజిక్ ఉంటుంది? మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. సో ఆ విధంగా ఏమన్నా జరుగుతుందో అని నాకు అనుమానంగా ఉంది.
okay, right, thank you so much sir.
Thank you.